హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి చికెన్ పకోడీ అయితే ఎయిర్ ఫ్రైయర్లో అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే తీసుకున్నాను. అందులోకి పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్, అలాగే కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా బియ్యం పిండి అయితే వేసుకోవాలి, రైస్ ఫ్లోరు. అప్పుడు మనకి క్రిస్పీగా వస్తాయి. అలాగే కార్న్ఫ్లోర్ ఒక స్పూను వేసుకోవాలి. అలాగే కరివేపాకు. ఇది బాగా కలిసేలాగా కలుపుకుందాం. చికెన్కి మొత్తం బాగా మసాలా పట్టాలి. బాగా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే మసాలా అంతా చికెన్కి బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. అయితే టెన్ మినిట్స్ అయితే చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో నుంచి రెండు బాక్స్ ఒకటి ఇస్తాడు. ఇప్పుడు ఇందులోకి చికెన్ అయితే వేసేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోద్ది, ఆయిల్ అవసరం ఉండదండి. కావాలంటే ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల దాకా అయితే వేసుకోవచ్చు ఆయిల్. ఇక్కడ నేనైతే ఆయిల్ ఏమి యాడ్ చేయడం లేదండి. చికెన్ అంతటిని కూడా ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ ఆన్ చేసుకొని అందులో అయితే పెట్టేసుకుందాం. ఇక్కడైతే మీరు చూసినట్టుగైతే వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకొని ట్వంటీ ఎయిట్ మినిట్స్ అయితే పెట్టుకున్నానండి. ఇలాగైతే మనకి ఎయిర్ ఫ్రైయర్లో కుక్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై అయ్యాక చూద్దాం. టైం ఆఫ్ అయిపోయింది, అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగా ఫ్రై అయితే అయిపోయివి. చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.